మిత్రులందరికీ శుభోదయం.
మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది చిన్నోడు వర్షిత్.
ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు సుశ్రీత్.
కిక్ ఇచ్చావు మెస్సీ, దిగ్గజ ఆటగాడి మాయలో దద్దరిల్లిన ఉప్పల్ స్టేడియం. ఫుట్బాల్ స్టార్తో కలిసి ఆడిన సీఎం రేవంత్ రెడ్డి. ఎగ్జిబిషన్ మ్యాచ్లో అపర్ణ మెస్సీ బృందంపై సింగరేణి ఆర్ఆర్ జట్టు విజయం. ఇదైతే దేని గురించి అంటే నిన్న అయితే లియోనెల్ మెస్సీ గారు అయితే మన హైదరాబాద్కి అయితే వచ్చారు. ఉప్పల్ స్టేడియంలో అయితే మొత్తం ఏర్పాట్లు చేసి అయితే పెద్ద మ్యాచ్ అయితే జరిగింది. ఇప్పుడు మెస్సీ గారు అయితే కోల్కతా నుంచి అయితే వస్తున్నారు. కానీ అయితే కోల్కతాలో అయితే అక్కడ ఉన్న స్టేడియం స్టేడియంకి అయితే వెళ్ళలేదు. అందువల్ల అందువల్ల అయితే మొత్తం అక్కడ ఫ్యాన్స్ మొత్తం స్టేడియం అయితే ఇక పిచ్చి పిచ్చిగా అయితే చేసేసారు. వచ్చేస్తుంది శ్రీవారి ఏఐ సేవక్, భక్తులకు ఏఐ చాట్బాట్ సేవలు పదిహేను రోజుల్లో అందుబాటులోకి, పదమూడు భాషల్లో సమాచారం, క్షణంలో సమాధానం. ఇదైతే ఇప్పుడు టెంపుల్స్ అయితే ఉంటాయి కదా, అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అయితే మనకి చాలా టెంపుల్స్ అయితే ఉన్నాయి. అందులో ఒకటి తిరుపతి. ఇప్పుడు ఈ తిరుపతి దాంట్లో కోసం అయితే ఇంకా వేరే టెంపుల్స్ కోసం ఒక చాట్ బాట్ని అయితే ఏఐ ద్వారా అయితే అప్లోడ్ అయితే చేస్తున్నారు, యాప్ టైప్. దీన్ని అయితే ఇంకా ఫిఫ్టీన్ డేస్లో అయితే విడుదలైతే చేస్తామని అయితే ఇచ్చారు. మున్ముందు అన్ని పీసీసీ విద్యా సంస్థలే, దేశవ్యాప్తంగా ఇదే విధానంలో మంజూరు చేస్తున్న కేంద్రం. ఇదైతే పీసీసీ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్. ఇదైతే దేశవ్యాప్తంగా అయితే దీని మీద అయితే ఈ మ్యాటర్ని అయితే ఇష్యూ చేస్తే అయితే కేంద్ర అంటే సెంట్రల్ గవర్నమెంట్ అయితే వెల్లడిస్తుంది.
మెస్సీ రైజింగ్ తెలంగాణ అభిమానుల్లో జోష్, పర్యటన విజయవంతం. కోల్కతా ఘటన నేపథ్యంలో ఆందోళన. హైదరాబాద్లో ప్రశాంతంగా పూర్తయిన ఈవెంట్ నేరుగా పర్యవేక్షించిన సీఎం రేవంత్ రెడ్డి. అయితే దేని గురించి అంటే నిన్న లియోనెల్ మెస్సీ గారు అయితే మన తెలంగాణకి అయితే వచ్చారు కదా ఉప్పల్ స్టేడియంకి. అక్కడైతే ఫుట్బాల్ అయితే ఆడారు మెస్సీ గారితో మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే. అలాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారి టీం అయితే గెలిచింది నిన్న జరిగిన మ్యాచ్లో. కోల్కతా ఘటనతో అప్రమత్తం, పటిష్టంగా పోలీసుల బందోబస్తు.
టీవీవి టీవీవీపీ ఆసుపత్రుల్లోనూ సూపర్ స్పెషాలిటీ వైద్యం తొలిసారిగా పటాన్ చెరువులో ఏర్పాటు.
Five minutes.
పీసీబీ రాష్ట్ర ప్రభుత్వ భాగస్వామ్యంతో నిర్మాణం, త్వరలో ప్రారంభానికి ఏర్పాట్లు. ఇదైతే దేని గురించి అంటే టీవీవీసిపి అంటే ఇప్పుడు తెలంగాణ వైద్య విధాన పరిషత్తు. ఇప్పుడు దీని ద్వారా అయితే ఒక కొత్త మెథడ్ అయితే చేశారు. ఇదైతే ఫస్ట్ అయితే తొలిసారి అయితే పటాన్ చెరువులో అయితే ఏర్పాటు అయితే చేస్తున్నట్టయితే ఇక్కడైతే ఇచ్చారు. నీటి ప్రాజెక్టుల సమస్యలను పరిష్కరించండి, ఇదైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు అయితే అంటున్నారు.
ఇప్పుడు బిజినెస్ పేజ్. హైదరాబాద్ వైపు జీసీసీల చూపు. అయితే జీసీసీ అంటే గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్ పెద్ద సంఖ్యలో ఏర్పాటయ్యే అవకాశం. అయితే ఇప్పుడు గ్లోబల్ క్యాపబిలిటీ సెంటర్స్ అయితే ఇప్పుడు ఈ మన హైదరాబాద్లో అయితే పెడుతున్నారు. వాటి గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు
కొంచెం
అక్కడైతే ఇప్పుడు ఉద్యోగాలు అయితే పెరుగుతున్నాయి అనేది ఇచ్చారు ఇక్కడ. చౌకైన స్వదేశీ రాకెట్ పంజాబ్ విద్యార్థుల ఘటన. అయితే నిన్న ఒక రాకెట్ అయితే స్పేస్ లోకి అయితే పంపించారు. అది కూడా అంటే ఇప్పుడు అది పంజాబ్ విద్యార్థుల అయితే చేశారు అలా.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ అక్కడ ఆగమాగం ఇక్కడ అమోఘం. ఇదైతే కోల్కతా ఇంకా మన హైదరాబాద్లో అయితే మెస్సీ గారి పర్యటన ఎట్లా జరిగిందని అయితే ఇచ్చారు. కోల్కతాలో మెస్సీ పర్యటన గందరగోళం, హైదరాబాద్లో సూపర్ సక్సెస్. నాయకులకు పరీక్ష, ఒత్తిడిలో సూర్య గిల్. దక్షిణాఫ్రికాతో మూడో టీ ట్వంటీ నేడు. ఇదైతే ఇప్పుడు India versus South Africa last T twenty ఈరోజు. ఇందులో అయితే ఫస్ట్ అయితే మన ఇండియా గెలిచింది, సెకండ్ సౌత్ ఆఫ్రికా అయితే గెలిచింది ఓడిఐ సిరీస్ లాగా. ఇప్పుడు మళ్ళీ ఎవరు గెలుస్తారనేది ఇచ్చారు. ఇది ఫైనల్. ఇప్పుడు నాయకుల కంటే హెడ్ కోచెస్కి ఇంకా సెలెక్టర్ వీళ్ళకైతే ఒక బిగ్ పరీక్ష లాగా అయితే అయింది. ఇంకా మ్యాచ్ గెలిస్తే అయితే ఏం కాదు, మ్యాచ్ గెలవకపోతే కష్టం. ఆపరేషన్ సింధూర్ కొనసాగుతోంది. సిజిపిలో సిడిఎస్ జనరల్ అనిల్ చౌహాన్. ఇదైతే అనిల్ చౌహాన్ గారు అయితే ఏమంటున్నారంటే ఇంకా ఆపరేషన్ సింధూర్ జరుగుతుందని అయితే అంటున్నారు. ఎందుకంటే ఇప్పుడు మిసైల్స్ అయితే టెస్టింగ్ చేస్తున్నారు కదా, దాని గురించి.
ఇప్పుడు ఆహా ఏమి రుచి పేజ్. చల్లటి వేళ వేడి వేడి స్నాక్స్. అయితే ఇక్కడ కొన్ని స్నాక్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు గోబీ మంచూరియా, ఆలూ టిక్కీ, మసాలా పూరి చాట్, అలాగే ఫలాఫల్ వాటి గురించి అయితే ఇచ్చారు ఇలా చేయాలని. సోయా నగెట్స్ అదరహో. అయితే ఇక్కడ సోయా నగెట్స్ తో అయితే చేసే కొన్ని వంటకాల గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ప్రతిమ పేజ్. పట్టు కోల్పోయి పతనానికి చేరి. అయితే ఇక్కడ లోడి వంశం గురించి అయితే ఇచ్చారు. దీన్ని స్టార్ట్ చేసింది బహల్లాల్ లోడి, ఆ తర్వాత సికందర్ షా లోడి, అలాగే ఇబ్రహీం లోడి, ఇలా అయితే ఇంకా చాలా మంది లోడి వంశం నుంచి అయితే పాలించారు, వాళ్ళ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. చివరి సుల్తాను వంశాలు అయితే ఇక్కడ చివరి సుల్తాన్ వంశాలు అంటే సయ్యద్ వంశం గురించి అయితే ఇచ్చారు. సయ్యద్ ఎంపైర్. దీనిలో అయితే దీన్ని స్టార్ట్ చేసింది బిజర్ ఖాన్ నైన్టీన్ ఫోర్టీన్ ఫోర్టీన్ ఫోర్టీన్లో.
రెండో దశ పంచాయతీ పోరు నేడే. ఇది సెకండ్ ఫేజ్ పంచాయతీ ఎలక్షన్స్ అయితే ఈరోజు అయితే నిర్వహించబోతున్నారు. అధి అధికార పార్టీ కుట్రలను ఛేదించారు. ఇదైతే బీఆర్ఎస్ పార్టీ మెంబర్స్ అయితే అంటున్నారు. సార్ ముసుగులో ఎన్ఆర్ ఎన్ఆర్సీ అమలు చేస్తుంది. ఇదైతే ఉత్తరప్రదేశ్లో అయితే ఎలక్షన్స్ మీటింగ్లు అయితే చెప్తున్నారు.
ఇప్పుడు ఎడిటోరియల్ పేజ్. మితంగా వాడితే లాభాలు అపరిమితం. పెట్రోల్, డీజిల్, గ్యాస్, విద్యుత్ వంటి ఇంధనాలు లేకపోతే నేడు జనజీవితాలు ఎక్కడికక్కడ స్తంభించిపోతాయి. జనాభాతో పాటే పెరుగుతున్న వాణిజ్య పారిశ్రామిక కార్యకలాపాల కార్యకలాపాల వల్ల ఇంధన వినియోగం అంతకంతకు ఎక్కువ అవుతోంది. పర్యవసానంగా కాలుష్యం ఆందోళనకర స్థాయికి చేరుతోంది. నేటి జాతీయ ఇంధన పొదుపు దినోత్సవం సందర్భ సందర్భంగానైనా శిలాజ ఇంధనాల వాడకాన్ని తగ్గించేందుకు ప్రజలు, ప్రభుత్వాలు గట్టి పూనిక వహించాలి. ఏది ఆర్టికల్ దేని గురించి అంటే ఇక్కడ ఇప్పుడు పెట్రోల్, డీజిల్, గ్యాస్ అలాగే విద్యుత్ గురించి అయితే ఇచ్చారు.
మ్యాగజైన్.
ఈ ఇప్పుడు ఇది ఇవైతే ఇప్పుడు ఈ ఇంధనాలు అనేవి అయితే లేకపోతే నేడు మన జీవనానికి అయితే చాలా పెద్ద ముప్పు అయితే వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మన పెట్రోల్, డీజిల్, గ్యాస్ అనే విద్యుత్ అనేవి అయితే ఇప్పుడు ఈ ఇంధనాలు ఎలక్ట్రిసిటీ కోసం అలాగే వెహికల్స్ రన్ చేయడం కోసం అయితే చాలా యూజ్ అయితే అవుతున్నాయి. ఇప్పుడు అవి ఎక్కడికక్కడ స్తంభించిపోతాము ఒకవేళ అవి లేకపోతే. ఇందువలన అయితే జనా జనాభాతో అయితే ఈ ఇంధనాలు కూడా అయితే పెరుగుతున్నాయి. అంటే ఇప్పుడు జనాభా ఎంత పెరుగుతుంటే అంత ఇంధనాలు అయితే తగ్గుతున్నాయి. ఇలా జరగడం వల్ల అయితే ఈ జాతీయ ఇంధన పొదుపు దినోత్సవాన్ని అయితే జరుపుకుంటున్నాము. ఎందుకంటే ఇప్పుడు ఇంధన ఇప్పుడు పెట్రోల్, డీజిల్, గ్యాస్ అలాగే విద్యుత్ అనేవి అయితే నాన్ రెన్యూవబుల్ రిసోర్సెస్, అంటే అవి తక్కువ దొరుకుతాయి. ఇందువలన అయితే ఒకవేళ అవి కంటిన్యూస్గా వాడకం అయితే జరిగితే అప్పుడు అవి అయితే అయిపోతాయి. నాన్ రెన్యూవబుల్ రిసోర్సెస్ అయితే వాటి గురించి ఇచ్చారు ఇక్కడ.
పొదుపు మంత్రం పాటిస్తే ఇంటి నుంచే మొదలు కావాలి. దాని గురించి అయితే ఆర్టికల్ ఇచ్చారు. నెక్స్ట్ ఆర్టికల్ ప్రజాభద్రతను మింగేస్తున్న అవినీతి అనకొండ.
Fans runs riot in stadium as V I Ps block Messi view. This is about in the yesterday at the Kolkata stadium, the Messi was not come and the total ten thousand of the ticket money was also wasted for the fans, and because of that they totally entered into the stadium and they collapsed the stadium. India takes on a beat South Africa in the third T twenty I. This is about it was the last T twenty I between India versus South Africa today. Hyderabad roars for Messi as Revanth scores in friendly game. This is about yesterday's Lionel Messi versus Revanth Reddy football match.
ఇప్పుడు వసుంధర పేజ్. అదే కట్టు అదే బొట్టు మేకప్తో కనికట్టు. అయితే ఇక్కడ సోనాలి గారి గురించి అయితే ఇచ్చారు. ఈమె అయితే ఒక యాక్టర్. కష్టాన్ని విసిరేసి పథకాల్ని పట్టేసి. అయితే ఇక్కడ మిట్టపల్లి అర్చన గారి గురించి అయితే ఇచ్చారు. ఈమె అయితే ఒలింపిక్స్ లో అయితే పాల్గొంది. ఇప్పుడు సినిమా పేజ్. రోషన్ కు ఓ మంచి సినిమా ఇచ్చాం. అయితే కొత్త మూవీస్ గురించి ఇచ్చారు ఇక్కడ.
Peace and border cannot be taken for granted. This is about recently we celebrated the National N C C Day, and in this the Air Force members done a variety, means they done parade. In this how they can be famous given here. Stop A P from taking up Polavaram project. Uttam, it, it was said by Uttam Kumar Reddy about the Polavaram project.
ఆ గంట గడిస్తే చాలు. అయితే ఇక్కడ టైం గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు టైం అయితే వెళ్తే మళ్ళీ తిరిగి రాదు. ఈ రంగనాథుడికి విదేశాల నుంచి పూలు వస్తాయి. అయితే రంగనాథుడి ఒక ఆలయం గురించి అయితే ఇచ్చారు.
A business page, textile industry calls for removal of import duty on cotton. This is about textile means cloths. In this cloths production, the, the industries are calling for the removal of the important duty in the cotton. We wanted B R I D G E to be the dons for media. This is about the Dubai. Now science page. Ramanujan's gold formula for P eco in modern Cosmology. This is about the cosmology and the Srinivasa Ramanujan's famous formula. Cosmology is related to our skin and the take care how to be developed that.
ఆ గంట గడిస్తే చాలు అయితే ఇక్కడ ఆన్లైన్ దొంగతనాలు అలా వాటి నుంచి జాగ్రత్తగా అయితే ఉండాలి. అలాగే ఇప్పుడు డాక్టర్స్ అయితే మనం కాపాడుతారు.
Now F A Q page, does the Netflix Warner deal threaten cinema? The deal comes with several interlinked risks for creative freedom and consumer choice. We know the Netflix, it was being used for so many years onwards, and the Netflix is shows the movies and other shows, and in this it was given a tie-ups with the other company. How will Australia social media ban work? This is about Australia kept recently that under sixteen years no one should watch the mobile phone.
Lavender తేనె కిలో పదిహేను వేలు అయితే ఇక్కడ లావెండర్ హనీ గురించి అయితే ఇచ్చారు. అంటే ఒక కైండ్ ఆఫ్ ఫ్లవర్ నుంచి అయితే వస్తుంది అని.
Now profile page, America first in the world. U S National Security Strategy. It, it is a meeting kept by the U S members and they talked about the America situation in the world. Now world page, Ukraine's Odessa suffers blackouts after large overnight Russian attack. This is about a at the night time Russia was attacked on the Ukraine and the situation in the Ukraine. Now sports page, Hyderabad has a ball as Messi magic enthralls one and all. This is about yesterday Lionel Messi came to Hyderabad and he played a match between our C M Revanth Reddy.
Shirdi mega kitchen ముచ్చట్లు ఎన్నో అయితే ఇక్కడ షిరిడి మెగా కిచెన్ గురించి అయితే ఇచ్చారు. అక్కడ అన్ని ఫుడ్ ఐటమ్స్ అయితే పెడతారు భక్తులకి. దూదితో మది దోచేలా అయితే కొన్ని ప- కొన్ని ఆర్ట్స్ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు దూదితోనైతే కొన్ని యానిమల్స్ అయితే తయారు చేస్తున్నారు వాటి గురించి.
Now magazine, Blueprints for a Revival. Blueprints means as it is the new, new one and the like one means drawing it again. Fire and Brimstone. This is about the book. It, it was written by a lady. The Invisible Half means about the half-brained persons.
ఏ ఏ జిమ్స్ వచ్చేసాయి అయితే ఇప్పుడు వెయిట్ సెట్టింగ్ చేసే జిమ్స్ అయితే వచ్చాయి, వాటి గురించి ఇచ్చారు ఇక్కడ.
For better and for worse means the writing of the novels and the books, what will happen for the persons, balancing high tech and high touch between the the situations between world and the future. Vimo Sanghvi, the clay, clay whisper. This is about the she was a she was does the things with the clay and the use of the clay.
ఈనాడు ముఖ్యాంశాలు and news paper.
ముఖ్యాంశాలు ఇంతవరకే. And also in news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.